Hi friends, welcome back to Ramyha's kitchen. నేను మీ రమ్య. ఈరోజు సొరకాయతో అప్పాలు చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి. స్నాక్స్గా కానీ టిఫిన్గా కానీ ఎలా చేసుకుని తిన్నా చాలా సూపర్గా ఉంటాయి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక ఆనపకాయ తీసుకుని చిన్నగా కావలసిన సైజులో కట్ చేసుకోండి. దీన్నే సొరకాయని కూడా అంటారు. పైనున్న తోలంతా తీసేసుకుని గ్రైండర్తో చిన్న చిన్న ముక్కలుగా బాగా తురుముకోండి. ఈ తురుముకున్న ఆనపకాయని ఒక కప్పులోకి కొలుచుకోండి. ఇది ఒక కప్పు అయింది. దీన్ని బౌల్లోకి వేసుకొని ఏ కప్పుతో అయితే సొరకాయ కొలుచుకుని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. 2 పచ్చిమిర్చిని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే మీడియం సైజు ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. కరివేపాకును కూడా కొద్దిగా కట్ చేసుకుని వేసుకోవాలి. ముందుగా నానబెట్టి ఉంచిన పచ్చిశనగపప్పుని 2 స్పూన్లు వేసుకోవాలి. అందులోకి సరిపడా కారం, పావు టీ స్పూన్ ఉప్పుని వేసుకోవాలి. ఇవన్నిటిని బాగా కలుపుకోవాలి. సొరకాయలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఎక్స్ట్రాగా వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. సొరకాయలోంచి వచ్చే వాటర్తోనే పిండి మొత్తం బాగా కలిసిపోతుంది. ఇలా కలిపిన పిండిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పిండిని మరొకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కలిపిపెట్టిన పిండిని కావలసిన సైజులో తీసుకుని ఇలా బాల్స్ లాగా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. మధ్య మధ్యలో ఆయిల్ అప్లై చేసుకుంటూ బాల్ని తయారు చేసుకోవాలి. అప్పుడు పిండి అనేది చేతికి అంటుకోకుండా బాల్స్ చక్కగా వస్తాయి. ఈ పిండి మొత్తం బాల్స్ చేయడం అయిపోయింది. ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ తీసుకుని దాన్ని కొద్దిగా ఆయిల్ అప్లై చేసి తయారు చేసిన బాల్స్ని ఇలా అప్పాల్లాగా ఒత్తుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అది బాగా వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు తయారు చేసుకున్న అప్పాలని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. స్టవ్ని లో నుంచి మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని బాగా వేయించుకోవాలి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను పెట్టబోయే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మీరు ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఇక ఇవి ఒకవైపు వేగిపోయాయి, రెండో వైపుకి తిప్పుకోవాలి. మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా రెడీ అయిన వాటిని వేరొక సర్వింగ్ బౌల్లోనికి వేసుకుందాము. ఇంతేనండి, చాలా సింపుల్గా సొరకాయ అప్పాలు రెడీ అయిపోయాయి. వేడిగా తిన్నా చల్లగా తిన్నా చాలా రుచిగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, అందరికీ బాగా నచ్చుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.